Dubai లో జరిగిన వనభోజనాల ఈవెంట్లో నాకు గిఫ్ట్స్ అయితే వచ్చినాయి కదా, ఏం వచ్చాయని అడుగుతున్నారు, చూసేయండి.
UAE GULF SENA JANASENA veeramahilalu ఆధ్వర్యంలో మనకి karthika మాసం వనభోజనాలు అయితే ఈవెంట్ కండక్ట్ చేశారు. ఆ ఈవెంట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఎక్కడ జరుగుతుంది ఈవెంట్ ఏంటి అని చాలా మంది నన్ను అడిగారు. అలాగే ఈవెంట్కి రావడానికి నన్ను గూగుల్ ఫామ్ కూడా చాలా మంది అడిగారు. నేనైతే చాలా మందికి గూగుల్ ఫామ్ ఫార్వర్డ్ చేశాను. స్టేటస్ పెట్టుకోమని చెప్పారు. మనకి వనభోజనాలది ఉన్నది కదా, ఆ ఫ్లైయర్ వచ్చేసి స్టేటస్ పెట్టుకోమన్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మీ ఇష్టం, ఏ స్టేటస్ అయినా పెట్టుకోవచ్చు. సోషల్ మీడియాలో ఎక్కువ ఎవరికి వ్యూస్, లైక్స్, కామెంట్స్ షేర్స్ వస్తే వాళ్ళకి 2 సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇస్తానన్నారు. సో అందులో మనకైతే ఫస్ట్ వచ్చింది. అలాగే మనకి ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వచ్చింది, janasena స్పాట్ గిఫ్ట్. ఈ సామెతలో నాకైతే వచ్చిందన్నమాట. ఏ సామెత అడిగారు అన్నది నేను చెప్తాను, బట్ ఆన్సర్ చెప్పను. మీలో ఎంతమందికి తెలుసో ఆన్సర్ కామెంట్ లో కామెంట్ చేయండి. అంబల్ తాగేవాడికి డాష్. చింపి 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 ప్లాస్టర్ చింపి. నాకు ఏం రాసింది? Thank you so much for this surprise gift. Janasena spot gift open చేసేద్దాం. Bluetooth speaker.